Hi friends, hello, welcome back to our channel. ఏంటి అనుకుంటున్నారా ఈ వీడియో? ఏం లేదండి, నార్మల్గా వీడియోస్ తీయడానికి ఇబ్బంది అవుతుందని మా హస్బెండ్ అయితే ఆన్లైన్లో ఇదైతే చిన్నది వీడియో స్టాండ్ అయితే ఆర్డర్ చేశాడు. ఇదైతే 5 స్టెప్స్ అండి. ఆఫర్లో తీసుకున్నా కొంచెం ప్రైస్ అయితే తక్కువ పడింది. నార్మల్గా అయితే అది 250 ఎబోవ్ ఉంది, బట్ ఆఫర్లో కాబట్టి 200 బిలోనే పడింది మాకు. నాకన్నా ఫస్ట్ కూడా మా చిన్న బాబే అది ఓపెన్ చేయాలని వాడైతే ఊరికి దగ్గరికి వస్తున్నాడు. ఇది చూడ్డానికైతే ఇంకా అంటే నార్మల్గా వేరే వాటికి ఎక్కువ ప్రైస్ ఉన్న వాటికేమో పైన ఫ్లాష్ లైట్ అనేది వచ్చింది. బట్ ఇది ఆఫర్లో తక్కువ ప్రైస్ కదా, నేను ఫ్లాష్ లైట్ అయితే చూడలేదు. బట్ వచ్చాక చూస్తే దానికైతే ఫ్లాష్ లైట్ అయితే లేదు. ఇక కింద బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా 3 స్టెప్స్తోనైతే వచ్చింది. బాగుంది, సింపుల్గా మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే 5 స్టెప్స్ వరకు అయితే ఉంది.
ఇంతకుముందు లాంటిదట్టుందిగా,
నేను 5 స్టెప్స్ అయితే ఓపెన్ చేయలేదు, బట్ 4 అనుకున్నాను నేను.
ఇంతకుముందు లాంటిదట్టుంది.
లాస్ట్కి అయితే మా హస్బెండ్ అయితే ఇంకా 5 స్టెప్స్ అయితే చూశాడు. నేను అప్పటిదాకా 4 అనుకున్నా. అండ్ ఫోన్ కూడా పెట్టుకోవడానికి మంచిగా అసలు కంఫర్టబుల్గా ఉందండి, మంచిగా అడ్జస్ట్ చేసుకునేలాగా. చూశారు కదా, ఇలా అయితే మంచిగా ఫిక్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. నార్మల్గా మనం బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇది క్యారీ చేసుకొని అయితే వెళ్ళి మనం వీడియో అయితే తీసుకోవడానికి కొంచెం ఫ్రీగా ఉంటుంది మనకి.
లైట్ వచ్చిందా? రాలట్టు కదా.
అండ్ అలాగే ఫోన్ అడ్జస్ట్ చేసుకోవడానికి I mean tight and లూజ్గా, అంటే ఎటంటే అటు వంగేలాగా అడ్జస్ట్ చేసుకునేలాగా ఒక క్లిప్ అయితే వచ్చింది. చూసారు కదా మీరు. మనం టైట్ కావాలంటే టైట్ అండ్ లూజ్ కావాలంటే లూజు, ఎలాగైనా మనం చేసుకోవచ్చు అనమాట. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంత చిన్న స్టాండ్కి కూడా ఇంత బాగుందనమాట.
నేనైతే ఇంతవరకు ఏ స్టాండ్ ఆర్డర్ చేయలేదండి. బట్ ఎందుకో వీడియోస్కి ఇబ్బంది అవుతుందని ఫస్ట్ అయితే చిన్న స్టాండ్ అయితే ఆర్డర్ చేశాను. అండ్ నెక్స్ట్ అయితే నేను tripod అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నా వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అండ్ స్టాండ్ ఎలాగుందో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.